chuchu TV.
కథల సమయం.
కస్లీకి దురాశ ఎక్కువ. ఎప్పుడూ తనకిష్టమైన వాటిని ఇంకా ఇంకా కావాలనుకుంటాడు.
అమ్మా, నాకు కొన్ని పీచు మిఠాయిలు కావాలి.
కానీ నువ్వు ఇప్పటికే కొన్ని తిన్నావు కదా కస్లీ.
అవును, కానీ నాకు ఇంకా కావాలి.
ఒకరోజు చూచూ వాళ్ళ అమ్మగారు ఐస్ క్రీం తినిపించడానికి పిల్లలందర్నీ పిలిచింది.
కస్లీ, చూచూ వాళ్ళ అమ్మగారు నిన్ను ఐస్ క్రీం తినేందుకు ఆహ్వానిస్తున్నారు. నువ్వు మంచి పిల్లవాడిగా చక్కగా ప్రవర్తిస్తావని ఆశిస్తున్నాను.
కంగారు పడకండి అమ్మా.
పిల్లలు, మీరందరూ మీకిష్టమైన ఐస్ క్రీంని ఒక్కో స్కూప్ తీసుకోవచ్చు. దయచేసి మీకెక్కువగా ఏది ఇష్టమో దాన్నే ఎంచుకోండి.
పిల్లలందరూ ఎంతో చక్కగా ప్రవర్తించారు. వాళ్ళకిష్టమైన ఐస్ క్రీంని వాళ్ళంతా ఎంచుకున్నారు.
దయచేసి నాకు చాక్లెట్ ఐస్ క్రీం ఇవ్వండి.
నాకైతే వెన్నెల్లా స్కూప్ కావాలి.
నాకైతే ఒక స్కూప్ స్ట్రాబెర్రీ ఐస్ క్రీమ్ చాలు.
నాకు ఒక మంచి ఎమ్మీ బటర్ స్కాచ్ కావాలి.
చూచూ, చాచా, చీకా, చీకు ఎంతో చక్కగా ప్రవర్తించారు. వాళ్ళందరికీ ఒక స్కూప్ తమకెంతో ఇష్టమైన ఐస్ క్రీం దొరికింది. కాని కస్లీ వంతొచ్చేసరికి అతనిలోని దురాశ పెరిగిపోయింది.
నాకు మాత్రం చాక్లెట్, వెనీలా, స్ట్రాబెర్రీ ఇంకా బటర్ స్కాచ్ కావాలి. నాకు ప్రతిదీ ఒక్కో స్కూప్ కావాలి. నాకు 4 స్కూప్ల ఐస్ క్రీమ్ కావాలి.
ఐస్ క్రీం పార్లర్లో ఉన్న వ్యక్తి కస్లీ అడిగినట్టే తనకి 4 స్కూపుల ఐస్ క్రీం ఇచ్చాడు. అతను వాటిని ఒకదాని మీద ఒకటి పెట్టిచ్చాడు. కస్లీ తనకి 4 స్కూపులు రావడం చూసి చాలా ఆనందపడిపోయాడు.
చాక్లెట్, వెనీలా, స్ట్రాబెర్రీ ఇంకా బటర్ స్కాచ్. నేను వీటన్నిటిని తినేస్తాను.
సరిగ్గా కస్లీ ఐస్ క్రీంని నాకబోతుండగా అదే సమయంలో ఐస్ క్రీం స్కూపులన్నీ అటూ ఇటూ ఊగడం మొదలుపెట్టాయి. తర్వాత నేల మీద పడిపోయాయి.
ఓ నో!
కస్లీ దగ్గర ఒక ఖాళీ ఐస్ క్రీం కోన్ మాత్రమే మిగిలింది.
ఓ నో! నా ఐస్ క్రీమ్ నేల మీద మొత్తం పడిపోయింది.
కస్లీ, నీకంత దురాశ ఉండకూడదు. నువ్వు ఆనందంగా తినడానికి ఒక స్కూప్ ఐస్ క్రీమ్ చాలు.
కస్లీ తనంతగా దురాశ పడకుండా ఉంటే బాగుండేది అనుకున్నాడు.
నేను నా ఐస్ క్రీమ్ అంతటిని పోగొట్టుకున్నాను. నా కోల్లో అస్సలు ఒక్క స్కూప్ కూడా మిగలనే లేదు.
చూచూ తల్లి చాలా మంచిది. ఆమె కస్లీకి మరొక ఐస్ క్రీం కొనిచ్చింది.
కస్లీ, బాధపడకు. నేను నీకు ఇంకో ఐస్ క్రీం కొనిస్తాను.
నాకు కేవలం ఒక్క స్కూప్ చాక్లెట్ ఐస్ క్రీమ్ కావాలి. కేవలం ఒకే ఒక స్కూప్.
ఈసారి కస్లీ అంత దురాశకి పోకుండా తనకెంతో ఇష్టమైన ఐస్ క్రీంని ఎంతో ఆనందంగా తిన్నాడు.
కస్లీ ఎప్పుడూ పొగరుగా ప్రవర్తించేవాడు. మిగతా స్నేహితులని చులకనగా చూసేవాడు.
చీకా, నువ్వు తాబేల్లా పరిగెడుతున్నావు. నువ్వు నాలాగా ఫాస్ట్ గా పరిగెత్తలేవు.
లల్లల్లా లల్లల్లా లల్లల్లా.
అబ్బా చూచూ, అచ్చం నువ్వు కప్పలాగే పాట పాడుతున్నావు. నీకు నాలాగా చక్కగా పాడాలని అనిపించట్లేదా? చాచా, నువ్వు బాగా డాన్స్ చేయడం లేదు. నన్ను చూడు, ఎంత బాగా డాన్స్ చేస్తున్నాను. చీకు, నువ్వు గీసిన బొమ్మలు చాలా చండాలంగా ఉన్నాయి. నేను గీసిన బొమ్మలు చూడు, ఎంత అందంగా ఉన్నాయో.
కస్లీ స్నేహితులంతా తను మాట్లాడే మాటలకు చాలా బాధపడుతూ ఉండేవారు.
కస్లీ మనతో ఫ్రెండ్షిప్ చేస్తే చాలా బాగుంటుంది కదా?
అవును, తన మాటలకి మనం ఎంత బాధపడుతున్నామో తనకి తెలుసుంటే బాగుండు.
ఒకరోజు చూచూ ఇంకా మిగతా స్నేహితులంతా వాళ్ల స్కూల్లో జరగబోయే టాలెంట్ షో కోసం ప్రాక్టీస్ మొదలు పెట్టాలని అనుకున్నారు. చూచూ ఎంతో చక్కగా పాట పాడి పోటీలో ఫస్ట్ ప్రైజ్ గెలుచుకుంది. చీకుకేమో తను వేసినటువంటి పెయింటింగ్కి అవార్డొచ్చింది.
అలాగే చీకా ఇంకా చాచా పరుగు పందెంలో గెలిచారు. కానీ కస్లీకి మాత్రం ఈ పోటీలలో ఎటువంటి బహుమతి రాలేదు. అందువల్ల కస్లీ చాలా బాధపడ్డాడు.
మన స్కూల్లో జరిగిన పోటీలో నాకు ఒక్క ప్రైజ్ కూడా రాలేదు. ఎప్పుడు అందరికంటే నేనే బెస్ట్ అని అనుకునేవాణ్ణి.
కాని చూచూ ఇంకా మిగతా స్నేహితులంతా కస్లీని ఎగతాళి చేయలేదు. పైగా అందరూ తన దగ్గరికి వెళ్లి బాధపడకూడదని ధైర్యం చెప్పారు.
నువ్వేం బాధపడకు కస్లీ.
ఇలాంటి కాంపిటీషన్లు చాలా వస్తాయి, వాటిల్లోనూ పాల్గొనొచ్చు. త్వరలోనే డాన్స్ కాంపిటీషన్ కూడా ఉంది. మేం పార్టిసిపేట్ చేస్తున్నాం. నువ్వు మంచి డాన్సర్వి కదా, నువ్వు కూడా మాతో కలిసి చేసావనుకో, మనం ఖచ్చితంగా గెలుస్తాం.
కస్లీ చూచూ వాళ్ల టీంలో జాయిన్ అయ్యాడు. వాళ్లతో పాటు ప్రాక్టీస్ చేయటం మొదలుపెట్టాడు.
కమాన్, మనం కలిసికట్టుగా విజయం సాధిద్దాం, ఓకేనా?
చూచూ ఇంకా తన స్నేహితులంతా డాన్స్ ప్రోగ్రాంలో అదరగొట్టారు.
హుర్రే! అందరికీ మన డాన్స్ బాగా నచ్చింది.
కస్లీ, చూచూ ఇంకా మిగతా స్నేహితులంతా చాలా బాగా డాన్స్ చేశారు. వాళ్ళు ఫస్ట్ ప్రైజ్ అందుకున్నారు.
మన టీమే గెలిచింది.
నువ్వు చెప్పింది నిజమే కస్లీ, మనం గెలిచాం. ఎందుకంటే మనందరం చాలా చక్కగా చేశాం. మనం కలిసి కట్టుగా ఉన్నాం. ఇదే మన టీంలో ఉన్న స్పెషాలిటీ. మనం ఎప్పుడూ ఇలాగే ఉందాం.
అప్పటి నుండి కస్లీ ఇంకెప్పుడూ ఎవ్వర్నీ ఎగతాళి చేయలేదు. కస్లీ చూచూలా మంచిగా ఉండడం మొదలుపెట్టాడు. అందర్నీ ఎంతో ఎంకరేజ్ చేసేవాడు. ఇతరులతో ఓపికగా, ప్రేమగా, కరుణతో ఉండటం వల్ల ఎన్ని లాభాలున్నాయో బాగా అర్థం చేసుకున్నాడు.